పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో రోడ్ షోలో మాట్లాడుతున్నటువంటి కేసీఆర్ కేసీఆర్ మొత్తం మీద ఒక మాట చెప్పిండు. గిడ చూడుర్రి, రేవంత్ రెడ్డి ఏ ఊరికి పోయినా ఎక్కడ ప్రచారానికి పోయినా ఆ ఏరియాలో ఏ కులదైవం అయితే అక్కడ ప్రజలకు ఇష్టం ఉంటుందో ఆ కులదైవాన్ని లేదంటే అక్కడ ఆ విగ్ ఆ దేవాలయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ దేవుని మీద ప్రమాణం చేస్తుండు. ఇంకా ప్రమాణం ఎందుకు చేస్తుండంటే వీళ్ళు ప్రజలు నమ్ముతారో నమ్మరో, మరి నేను రుణమాఫీ చేస్తా అంటే నమ్మే పరిస్థితుల్లో లేరు ప్రజలు. రేవంత్ రెడ్డి నేను రుణమాఫీ చేస్తానంటే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. అందుకోసమే ప్రజలు నమ్మేది ఎక్కువ ఇప్పుడు ఎవరిని నమ్ముతుర్రు అంటే దేవతలను నమ్ముతురు, ఆ గుళ్ళను నమ్ముతురు. అయితే ఆ స్థానంలో ఉన్నటువంటి దేవుళ్ళపైన ఆ ఆ గుళ్ళపైన ప్రమాణం చేసి చెప్తుండు, ఆగస్టు పదిహేను లోపు నేను తప్పకుండా రుణమాఫీ చేస్తా, ఆ దేవుని మీద సమానం, ఆ దేవుని మీద ప్రమాణం, ఆ దేవుని మీద ఒట్టేసి చెప్తున్నా. ఇగో ఇట్లాంటి వాదనలు ఎత్తుకున్నాడు. ఎందుకు చెప్తుండు? ఇగో ఎవరు కానీ పని చేసేటోళ్ళు ఉంటే బ్రహ్మాండంగా పని చేసి పెడతారు. ఈ ఒట్లు తిట్లు ఒట్లు గిట్లు ఎవరు వేయరు. పని చేసేటోడు ఎవడన్నా ఒట్లు వేస్తాడా? చేసి పెడతాడు. ఆ ఒట్టు గిట్టు ఇవన్నీ ఉట్టి ముచ్చట, చేత్తమో చేయమో మరి ప్రజలు నమ్ముతారో నమ్మరో అనేటువంటి అనుమానాలు వచ్చినోడో ఒట్టేస్తాడు. ఇంకోని నమ్మబుచ్చడానికే ఒట్ల ప్రయోగం. ఒట్లు ఎందుకు వేస్తారా అంటే పక్కోళ్ళని నమ్మియడానికే ఓట్లు వేస్తారు. అగో అట్లా ఉన్నది ఈయనది. ఇక తొండి చేసేటోళ్ళే ఒట్టు పెట్టుకుంటారు. రుణమాఫీపై ఏ ఊరికి పోతే ఆ దేవుడిపై రేవంత్ ఒట్టు పెట్టుకోవడం ఏమిటి? ఇది ఒక విడ్డూరం. ఏ ఊరికి పోతే ఆ ఊరికి పోయిన తర్వాత ఆ ఊళ్ళో దేవుని మీద ఒట్టేయాలి. ముందుగల అరే పొంగ పొంగనే అరే ఈ ఊళ్ళే ఏ దేవుడు ఉంటారా, పక్క పొంటి వాళ్ళని ఉంటే అడుగుతారు అన్నట్టు. ఈడ సౌడాలమ్మ ఉంటుంది, ఆ సౌడాలమ్మ దేవతనా, ఆ సౌడాలమ్మ దేవన మీ దేవత మీద ఒట్టేసి చెప్తున్నా. ఈయన ముందుగానే కనుక్కుంటాడు ఆ ఊళ్ళో మరి అక్కడ ప్రజలు ఎవరికి, అక్కడ ప్రజలు ఏ దేవుణ్ణి ఎక్కువ నమ్ముతారు, ఏ దేవుణ్ణి అయితే ఎక్కువ ఫోకస్ చేస్తారు, ఆ దేవుని పేరేంద్రా, ఇగో ఇట్లా తెలుసుకొని ఆ దేవుని మీద ప్రమాణాలు చేస్తుండు. ఇక పని చేసేటోళ్ళు ఎవరైనా ఒట్టు పెడతారా? అది ముమ్మాటికి జరగదు. పని చేసేటోళ్ళు ఒట్టే పెట్టారు, ఎందుకు పెడతారు? ఇలా కేసీఆర్ ఒక్కనాడన్నా ఒట్టు పెట్టిండా చెప్పుర్రి, పెట్టలేదు కదా. ఇక ఒక లక్ష ముప్పై రెండు వేల మందికి మేము దళిత బంధు నిధులు జమ చేస్తే ఈ సర్కారు లాక్కుంది, తీసుకున్నది. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి డబ్బులు ఇవి. ఒక లక్ష ముప్పై రెండు వేల సంపద, ఆ డబ్బంతా గుంజుకున్నది. నిధులు ఎక్కడ ఎక్కడ ఏం చేసిర్రు అవి? ఒక లక్ష ముప్పై రెండు వేల ఆ మందికి, ఇంతమందికి దళిత బంధు. ఇక సింగరేణి సంస్థను ఊడగొడతారు, జాగ్రత్త. సింగరేణి సంస్థను ఊడగొట్టే ప్రయత్నం అట వీళ్ళది, జర జాగ్రత్తగా ఉండాలని చెప్తుండు. నా బస్సు యాత్రలో అభ్యర్థి నేతల్లో వణుకుబుచ్చింది, ప్రత్యర్థి నేతల్లో వణుకుబుచ్చింది. కేసీఆర్ బస్సు యాత్ర మొదలు పెట్టంగానే రేవంత్ రెడ్డికి ఆల్రెడీ సగం తడిచిపోయింది, సగం చెమటతోని సగం తడిచిపోయింది. ఇక ఇక ముఖ్యంగా అక్కడ ఇక్కడ కొంతమంది ప్రత్యర్థులు కూడా ఉంటారు.
అభ్యర్థులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా దడ ఊచుకున్నది. రే కేసీఆర్ బస్సు యాత్రకు జనాలు బ్రహ్మరథం పడతారు కదా, ఆ బ్రహ్మరథాన్ని చూస్తే ఆగమైపోతుంది. మొత్తం మీద భయం, గుండెల్లో దడ, పరుగులు ఇగో ఇట్లా మొదలవుతున్నాయి మొత్తం మీద రేవంత్ రెడ్డికి. అందుకే ఇక నా బస్సు, అందుకే కుమ్మక్కై నిలువరించేందుకు కుట్రలు జరుగుతున్నాయి. కేంద్రంలో వచ్చేది సంకీర్ణ ప్రభుత్వమే. ఏ కేసీఆర్ గోదావరి ఆ కనిలో బీఆర్ఎస్ అధినేత రోడ్ షో. ఇకపోతే రుణమాఫీ చేస్తానంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ ఊరికి పోతే ఆ ఊరి దేవుడి మీద ఒట్టు పెడుతున్నారని, పనిచేసేవారి పనిచేసేవారు ఎవరైనా దేవుళ్ళ మీద ఒట్టు పెడతారా అని మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. ఇక తొండి చేసేటోళ్లే ఒట్టు పెట్టుకుంటారని కూడా విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో కరెంటు కోతలు లేవని తాము గోదావరిని ఇక మిగతా పన్నెండవ పేజీలో ఉన్నది. ఇక రేవంత్ను సిద్దిపేటకు నేను ఆహ్వానిస్తా. ఎవరు? హరీష్ రావు. రేవంత్ను సిద్దిపేటకు ఆహ్వానిస్తాడట. ఏదో సిద్దిపేటకు నేను వచ్చినా, నేను కాలు పేచినా, సిద్దిపేటలో ఏదో బాంబులు వేలుస్తున్నా, నాతోనైతేనే అవుతుంది, సిద్దిపేటకు నేను మొగోని లెక్క వచ్చినా, పేగులు మెడలేసుకుంటా, ఇవి కాదు. హరీష్ రావు ఆహ్వానిస్తాడట. ఎందుకు టెన్షన్ పడుతున్నావు రేవంత్ రెడ్డి, జర ఓపిక పట్టు. ఇచ్చిన మాట నిలబెట్టే సన్మానిస్తా, ఇచ్చిన బాట నిలబెట్టుకో ఫస్ట్. ఆ రుణమాఫీ, ఆ పథకాలు అవన్నీ అమలు చేయి, అప్పుడు హరీష్ రావే సన్మానిస్తాడట. సిద్దిపేటలో పరిచయం చేస్తాడు మన ముఖ్యమంత్రి, మనకిచ్చిన మాట నిలబెట్టిండని సన్మానం చేస్తాడులే. బీజేపీ కాంగ్రెస్ మ్యాచ్ ఫిక్సింగ్, మరో బీజేపీ కాంగ్రెస్ మరో ఎనిమిది ఎంపీ సీట్లు పంచుకున్నారు హరీష్. ఓ ఇట్లా ఈ రకంగా తయారైపోయారు మొత్తం మీద. ఇంత దారుణమా, ఇంత గుడ్డి వ్యవహారమా, అబ్బాబ్బాబ్బాబ్బా ఏంద్రా నాయన. ఇట్లా తయారైపోయిన తర్వాత ఇక ఏమనంటే ఓట్ల ప్రయోగం, ఓట్లు బిట్లు ఇక ఇవే. రేవంత్ రెడ్డికి ఓట్లేసుడు తప్ప ఇంకొకటి లేదు. నమ్మరు మరి, జనాలు నమ్మే స్థితిలో లేరు. లేనప్పుడు ఏం చేద్దాం, ఓట్లే శరణం. ఏదో ఒకటి నమ్మబలకాలి కదా, జనాలు నమ్మబలకాలంటే ఏదన్నా ఒక పని చేయాలి. మరి ఇప్పుడు ఏం చేస్తాడు, ఓట్లు వేయాలి. ఎవరు ఇక ప్రాజెక్టులు ఇవ్వరు, ప్రాజెక్టులు ఇవ్వరు, మంజూరైన ప్రాజెక్టులను కూడా రద్దు చేస్తారు. గుజరాత్లో ఎన్నే ఎన్నేళ్ళలో మనుషుల, తెలంగాణలో ఉన్నోళ్ళు. మోదీ షాలను ఓడిస్తా. మొన్ననే ఇక బాయ్ మిగతాది.